దైవ సేవకుల సదస్సు పట్టణంలోని జేకే ఫంక్షన్ హాల్ నందు యేసు కృప మినిస్ట్రీస్ దైవ సేవకులు పాస్టర్ అందరం యేసన్న ఆధ్వర్యంలో సేవకుల సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో ముఖ్య ప్రసంగికులు బ్రదర్ ధర్మవీర్ పాల్, ఆసియా దేశాల కడవరి వర్షపు సంఘాల ప్రతినిధి సిస్టర్ డాక్టర్ స్మరణ, రెవబందిల రాజు, బైబిల్ మిషన్ ఈవో హాజరై దైవ సేవకుల సదస్సులో దైవ సేవకులు ఎలా ఉండాలి, దైవ సేవకుల విధి విధానాలు, సేవకులు దేనికోసం పనిచేయాలి అన్న విషయాలపై సుదీర్ఘంగా ప్రసంగిస్తూ దైవ సేవకులకు పలు కొత్త విషయాలను తెలియజేస్తూ దైవ సేవకులను దేవుని సేవలో ఎలా జీవించాలి, ఎవరిని పోలి నడుచుకోవాలన్న విషయాలతో సేవకులను చైతన్యపరిచారు. ఈ దైవ సేవకుల సదస్సుకు pastor M A Devapriyam, pastor Benny, pastor Sunil, pastor Esanna, pastor Silas, pastor Suresh, pastor Benhan Putikela, ఇక పాస్టర్ సామ్యల్ తదితరులు హాజరయ్యారు. ఈ సదస్సుకు వందలాది మందిగా దైవ సేవకులు హాజరై దైవ సందేశాన్ని విని ఆనందాన్ని వ్యక్తపరిచారు. అనంతరం అందరం ఏసన్న మాట్లాడుతూ ఈ సదస్సుకు ముఖ్య ప్రసంగికులుగా హాజరైన బ్రదర్ ధర్మవీర్ పాల్, సిస్టర్ స్ప్రిన్నా, బందిల రాజుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సదస్సుకు హాజరైన ప్రతి ఒక్క దైవ సేవకునికి హృదయపూర్వక వందనాలు తెలియజేశారు.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మన నంద్యాల జిల్లా పట్టణాన్ని దైవ సేవకులుగా మేమందరం ప్రేమిస్తూ నంద్యాల పట్టణం కొరకే కాకుండా దేశం అంతటి కొరకు, దేశ ప్రజల క్షేమం కొరకు ఆహారాత్రి మగుళ్ళు ప్రార్థిస్తున్నటువంటి దైవ సేవకులము. మరి సేవ చేస్తున్న నంద్యాల జిల్లాలో సేవకులందరినీ ఐక్యతపరిచి బలపరచడానికి మరి ధర్మవీర్ పాల్ గారు మా మధ్యకు వచ్చారు. ఈ జిల్లాలో అనేక అసోసియేషన్లు ఉన్నాయి, ఎంతో మంది సేవకులు ఉన్నారు. సేవకులు ఎన్నో సమస్యల్లో నలిగిపోతున్నారు. ఆ సేవకులను బలపరిచి మరి దేవుని సేవలు స్థిరపరచడానికి దైవజనులు ఇక్కడికి నడిపించబడ్డారు. యేసుక్రీస్తు ప్రభు బైబిల్లో ఎన్నో సంగతులు రాయించాడు. అందులో ప్రత్యేకంగా ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రజలందరి కొరకు, మనుషులందరి కొరకు, రాజుల కొరకు, దేశం కొరకు ప్రార్థన చేయమని దేవుడు చెప్పాడు. మేము ప్రతినిత్యము దేశం కొరకు, ప్రధానుల కొరకు, అధికారుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, ఎమ్మెల్యేల కొరకు, మా నంద్యాల పట్టణ ఎస్పీ గారి ఆ యొక్క పోలీసు బలగం ఎల్లప్పుడూ మేము ప్రార్థిస్తూనే ఉంటాం. ఈ పట్టణాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటాం. మీరు మీ కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశపడుతున్నాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. God bless you.
క్రీస్తునందు ప్రియమైన నంద్యాల పట్టణ జిల్లా పాస్టర్స్ దైవ సేవకులందరికీ నా హృదయపూర్వకమైన వందన మరణాతలు తెలియజేస్తున్నాను. నేటి దినమందు నంద్యాల పట్టణంలో జేకే ఫంక్షన్లో జరుగుతున్న ఈ దైవ సేవకుల సదస్సు కేవలం దైవ సేవకులందరినీ కూడా ఉజ్జీవింపచేసి ప్రతి సంఘ కాపరిని బలపరుస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా దైవ సేవకుల ద్వారా నశించుచున్న ఆత్మల కొరకు ఎదికి రక్షించడానికి రక్షణార్థమైన కార్యాన్ని వారు భుజస్కంధంలో ఉంచుకొని పల్లె ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో, జిల్లా వ్యాప్తంగా ఈ విధంగా దైవ సేవకులందరూ ఒక ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, సమాధానం కలిగి, ప్రస్తుత పరిస్థితులను గుర్తెరిగి దేవుని మహిమపరచాలని పిలుపునిస్తున్నాను. నా పేరు రెవరెండ్ బందెల రాజు. నేను Bible machine AO, Andhra Pradesh pastors fellowship లో నేను రాయలసీమ రీజనల్ చైర్మన్ గా ఉంటున్నాను. దేవుని మహాకృపను బట్టి మమ్మల్ని ఆహ్వానించిన అందరం ఏసన్న గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంతమంది దైవ సేవకులు రావడం ఇదే మొదటిసారిని నేను జ్ఞాపకం చేస్తున్నాను. జిల్లా నూతనంగా ఏర్పడినప్పటి నుండి గతకాల అనేకమైన మీటింగ్లు ఉన్నాయి. ఈ మీటింగ్లో మాత్రం ఈ సమావేశానికి వందలాది దైవ సేవకులు కదిలి రావడం ప్రభును మహింపరుస్తున్నాను. అదే రీతిగా దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజలందరి కొరకు, అన్ని సంఘాల కొరకు దైవ ప్రార్థన ప్రాముఖ్యంగా ఈ దినం జరుగుతున్నదని ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఏ మతాన్ని కానీ ఏ వ్యక్తిని కానీ ద్వేషింపరాదు, దూషింపరాదు. తెలియని సంగతులు బైబిల్ చదివి బోధించాలని దైవ సేవకులైన వారికి ఒక సూచనగా నేను తెలియజేస్తున్నాను. దేవుడి మాట ప్రజలందరికీ ఆశీర్వాదకరంగా, దైవ సేవకులకి సూచనకరంగా దేవుడు జరిగించి మహిమ పొందును గాక. ఆమేన్.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.